శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం ఇరవై ఆరవ తేదీ అనగా ఆదివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. అతి రహస్యంగా ఈ వీడియోని చూడండి, వారు ఎవరో తెలుసుకోండి. ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు ఎవరైతే పురుషులు గాని స్త్రీలు గాని ఉన్నారో మీరు మనసులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచారి యానానికి సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్పడమైతే కష్టము. ఇతరులు చెప్పే విషయాల్లో నిజ నిజాలు తేలికగా గ్రహిస్తారు. సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే తత్వం వీరికి ఉండదు. మంచి స్థితికి రావడానికి కష్టపడతారు. మంచితనం, పట్టుదల అధికము. అలాగే ఈ రాశి జాతకులకు కోపం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. అనేక మంది వీరికి శత్రువులవుతారు. ఉన్నది ఉన్నట్లు మొహం మీదనే మాట్లాడతారు. ఇకపోతే ఈ రాశి జాతకులు రాశి చక్రంలో ఉన్న పన్నెండు రాసుల్లోకెల్లా కోపం అధికంగా ఉన్న రాశి ఏదైనా ఉంది అంటే మొట్టమొదటగా గుర్తు వచ్చే పేరు thularasi. ఈ రాశి వారికి కోపం తరచుగా వస్తూ ఉంటుంది. తారాస్థాయికి చేరుకుంటూ ఉంటుంది. కోపం తెప్పించే పనులు ఈ రాశి వారికి ఎవ్వరూ చేయకూడదు. వీరికి కోపం వచ్చింది అంటే గనక ఖచ్చితంగా ఎవరో ఒకరు వీరి చేతిలో బలి అయ్యి తీరాల్సిందే. అయితే thularasi వారికి కోపం తెప్పించకుండా ఉంటే గనక ఆ ప్రయత్నాలు మాత్రం తప్పక చేయండి. ఈ యొక్క పనులు చేయకపోవడమే మంచిది. వీరికి కోపం ఎంత వచ్చినప్పటికీ కూడా ఆ కోపము కొంత సమయం మాత్రమే ఉంటుంది. బోళా శంకరులని చెప్పుకోవచ్చు వీరిని. బోళా శంకరుడి కోపం ఎలా వస్తుందో అలా వీరికి వస్తుంది అన్నమాట. అంతకంటే ఎక్కువగా మనకు ఏమైనా కోరికలు ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతో అడిగితే అవన్నీ బోళా శంకరుడు నెరవేరుస్తాడు. అలాగే ఈ రాశి జాతకులు కూడా ఎదుటి వారికి సాయం చేస్తారు. ఈ రాశి వారి దగ్గరకు వెళ్లి ఇది నా తప్పు, నేను తెలుసుకున్నాను, దయచేసి మన్నించు, క్షమించు అని ఎప్పుడైతే మీరు వేడుకుంటారో అప్పుడు వెంటనే వారు జాలి తలచి కృంగిపోయి మీ పైన అయితే మీకు అనుగ్రహం చూపిస్తారు అన్నమాట.
ఈ రాశి వారు ఒక్కసారి నా అనుకుంటే మాత్రము అది ఖచ్చితంగా వేరేదే అయి తీరుతోంది. ఇక ఇప్పటి వరకు కూడా ఆర్థికంగా ఎంతో నష్టపోవడం జరిగింది ఈ రాశి జాతకులు. ఆర్థికంగా నష్టపోయినటువంటి రాశి పన్నెండు రాశుల్లోకెల్లా ఈ రాశి వారే అధికమని చెప్పుకోవాలి. ఆ నష్టం నుండి తేలుకోలేకపోయారని కూడా గమనించుకోవచ్చు. ఏ పని చేసినా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి ఆసరా లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలు ఇతరులు ఎవ్వరికీ తెలియనివ్వరు. ఈ రాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఎక్కువగా రాణిస్తారు. వీరు ప్రజా చిత్ర విచిత్ర వ్యాపారం చేయడంలో మంచి నేర్పు, అనుభవం కలిగి ఉంటారు. అలాగే కుటుంబ ఒడిదుడుకులకు లోనైన తక్కువ సమయంలోనే అన్ని సర్దుకుంటాయి. అయితే ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది వస్తుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సాయం చేస్తారు. అయితే వీరు సమాజంలో ఉన్నత స్థాయి, గౌరవ స్థాయి ఉన్న వారి వల్ల అన్యాయానికి గురి అవుతారు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి వీరు తీవ్రంగా నష్టపోతారు. ఇకపోతే ఈ రాశి జీవితంలో ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి మిమ్మల్ని తలరాత మార్చే యోగం కూడా కనిపిస్తుంది. దీనికి కారణం ఆ దైవ అనుగ్రహంతో మీరు మంచి స్థాయికి ఎదుగుతారు. అనుకున్నది అనుకున్నట్లుగా సాధించగలుగుతారు. ఇక ఆ వ్యక్తి రాక ఈ రోజున మీ జీవితంలో అన్ని విభేదాలు కూడాను సమసిపోయేలాగా చేస్తుంది. ఇక మీ జీవితంలో టోటల్ గా మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, ఇది మీకు మంచి శ్రేయోభిలాషి అయిన వ్యక్తి, మీ మంచి కోరుకునే మనసున్న ఏకైక వ్యక్తి అని చెప్పొచ్చు. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు అయినా సూచనలు అయినా మీకు చాలా వరకు కూడాను సహాయపడతాయి. అన్ని విధాలుగా మీకు జీవితంలో అన్ని రంగాల్లో కూడా రాబడి వారి వలన పెరుగుతుంది. ఇక అలాగే ఆ వ్యక్తి వల్ల మీకు ఈ రోజున ధనం అనేది సంక్రమిస్తుంది, విపరీతంగా వస్తుంది. వారు ఇన్ని రోజులు ఎంత కష్టపడుతూ ఎంత బాధపడుతూ ఉన్నారో ఇక ఇప్పటి వరకు కూడాను మీకు ఆ కష్టాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ ఆ వ్యక్తి వల్ల మీకు దూరం కాబోతున్నాయి. ఆ వ్యక్తి రాక మీ జీవితం అనేది అద్భుతవంతంగా మారుస్తుంది. ఆ వ్యక్తి ఎవరు అంటే మీరు వ్యాపారం చేసేటప్పుడు మీ సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు ఉన్నవారు కావచ్చు, ఇలా మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి ఆఫీసులు కూడా కావచ్చు. ఇలా ఎవరో ఒకరు మీ జీవితంలో తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా ఈ రోజున వచ్చి తీరుతారు. ఇక మీకు ఇప్పటి నుంచి కూడాను మంచి రోజులని చెప్పొచ్చు. ఆ వ్యక్తి మీకు మంచి మంచి సూచనలు, సలహాలు ఇవ్వబోతున్నాడు. ఆ సలహాల వల్ల మీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది. ఇకపోతే మీ వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి మీకు సాయం చేస్తుంటారు. మీకు తెలియని విషయాలు మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి ఏది, చెడులు ఏమిటి అనేవి కూడా చక్కగా అర్థం చేసుకుంటారు. మీకు సలహాలు సూచనలు అయితే ఆ వ్యక్తి ఇవ్వడంతో అవన్నీ మీరు తెలుసుకుంటారు. జీవితం అంటే ఏమిటో ఆ వ్యక్తి వల్ల మీకు ఈ రోజు తెలుస్తుంది. ఎవరితో ఎప్పుడు ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి అని పూర్తి అంశాలు కూడా ఆయన మీకు వివరిస్తాడు. అందువల్ల మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారంలో మీరు చక్కగా రాణిస్తారు. మీకు మంచి మంచి ప్రమోషన్ల కోసం ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ప్రమోషన్లు కూడా ఆ వ్యక్తి వల్ల మీకు అనుకూలంగా రాబోతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించని రెట్టింపు లాభాలు అయితే పొందుకుంటారు. చేస్తున్న వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంటాయి. మీరు సమాజంలో గొప్ప పేరైతే తెచ్చుకుంటారు. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఈ రాశివారు ఉద్యోగంలోకి చకచక అభివృద్ధి చెందడంలో ఈ రోజు నుంచి ఎలాంటి మార్పు ఉండదు. గొప్ప స్థాయికి వెళ్లడానికి ఈ రోజున పునాది పడుతోంది. మీ యొక్క అభివృద్ధి అంచెలంచెలుగా రోజు రోజుకు పెరుగుతుంది. ఇక ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు కాస్త కోపాన్ని అయితే తగ్గించుకోండి. అలాగే నలుగురు మనుషులతో మనసులతో కలవడం మొదలు పెట్టండి. ప్రతి ఒక్కరూ అండదండ తోడు నీడ మీపై ఉంటుంది. మీకు సహాయం కూడా ఉపయోగపడుతుంది. కానీ మీరు ఎవరితోనూ కలవడానికి కూడా ఇష్టపడరు. ముఖ్యంగా ఈ రాశివారు ఏదైతే సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో మాట్లాడరు అన్నమాట. కాబట్టి మీరు బయటకు వచ్చి చక్కగా జనాలతో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితో కలుపుగోలుతనంతో ఉంటూ మంచిగా మాట్లాడడం చేస్తూ అందరితో చక్కగా ఉన్నట్లయితే గనక మీకు జీవితంలో ఎలాంటి కష్టాలు కూడా రావు. అయితే ఈ యొక్క జనవరి మాసంలో మీకు ఏమిటంటే ఇరవై ఆరవ తేదీ ఆదివారం తిథి నాడు ఈ వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తి మీ జీవితాన్ని అనుకున్నట్లుగా మార్చేస్తాడు. మీ జీవితంలో ఇరుగు పొరుగు కావచ్చు, వ్యాపారంలో పనిచేసే వ్యక్తులు కావచ్చు, లేదా బయట వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ స్నేహితుల్లో కూడా ఉండొచ్చు, బంధువుల్లో కూడా ఉండొచ్చు. ఇలా ఎవరో ఒకరైతే ఈ రాశి జీవితంలోకి ఈ రోజున ఎంటర్ కాబోతున్నాడు. కానీ వారు ఎవరు, వారితో ఎలా ప్రవర్తించాలి అనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. అంత మంచి జరుగుతుంది. శుభం భూయాత్.